Jai Govinda. Karthika మాసంలో శివాలయానికి వెళ్ళని మనిషే ఉండడు కదా. పశువులన్నింటికీ రక్ష ఆ పశుపతి. పశువు అంటే అజ్ఞానంతో ఉన్న వాళ్ళందరూ కూడా పశువులే కదా. మరి అజ్ఞానాన్ని ఛేదించి జ్ఞానాన్ని ఇచ్చేవాడు ఆ పశుపతి. ఆ పశుపతిని మొక్కాలి, వేడుకోవాలి, శరణుతో ప్రార్థించాలి. అప్పుడు మాత్రమే ఆ ఈశ్వరుడు, శంకరుడు, సదాశివుడు మనల్ని కాపాడుతూ ఉంటారు. అందుకే జగతః పితరౌ వందే పార్వతీ పతయే నమః అంటూ ఉంటుంది వేదం. అయితే భగవంతుణ్ణి తెలుసుకోలేనంతకాలం మనం ఈ భౌతిక జగత్తులో విషయాలపైన, వస్తువులపైన వ్యామోహం చెందుతూ అవి దొరకకపోవడంతో అలమటిస్తూ ఆక్రోశంతో, ఆవేదనతో, కోపం, క్రోధం, లోభం, మోహం, మదం, మాశ్చర్యం అరిషడ్ వర్గాలకు లోనై నిరంతరం బాధపడుతూ ఉండాలి. ఒక్కసారి జ్ఞానజ్యోతి మనలో వెలిగితే ఆ భగవంతుని యొక్క సాంగత్యం లభిస్తూ ఉంటుంది.
ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫలసిద్ధ్యర్థం మా యొక్క యజమానస్య మా యొక్క కుమారస్య కుమార్తెగా మా యొక్క కుటుంబ సమేత జన్మ నక్షత్రం జన్మరాశి నామ నక్షత్రం నామరాశి జన్మ శని. నమః ఓం గణామిత్రాయ నమః ఓం ఆలకందాయ నమః ఓం గజానాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం కోటగంధాయ నమః ఓం గణానందాయ నమః ఓం చంద్రప్రభాయ నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ సమర్పయామి. శాంతి శాంతి శాంతి. ఇది నవగ్రహదేవతాయే నమః. ఇప్పుడు మీరు శరీరంలోన ఆ దీపం పెట్టారు కదా, అది తీసి బయట పెట్టేయండి.
గోదావరి
ఉంటా కదా, నవగ్రహ పూజ చేస్తాము. మనిషి ఒక తమలపాకు చక్క పట్టుకోవాలి. మీరు చెప్పిన మంత్రం పెడతాను. ఈ తొమ్మిది సంవత్సరాలకి కొన్ని వద్దకి పెడతాను. అమ్మ ఒక తమలపాకు చక్క పట్టుకోండి.
శాస్త్రీనందేశ
పెట్టాను ఒక తమలపాకు చక్కగా పెడుతుంటారు. ఇది పెట్టిన తర్వాత ఆత్మ దీపం పెడతారు. శాంతయే
ఈశ్వరి తేజ
స్థాపయామి పూజయామి.
ఈశ్వర్ దత్.
సూర్యగ్రహ పూజయామి.
ఆయు
పెట్టారా? మళ్ళా రెండో తమలపాకు రెండో చక్క తీసుకోవాలి, చక్క తీసుకోవాలి.
శ్రీ కరుణాకటాక్ష అనుగ్రహశేఖరం శుభం.
చంద్ర
శ్రీ కేదారగౌరి పాదతీర్థం భవనం శుభం శుభకరం.
ధ్యానం మనః
శ్రీ కేదారగౌరి స్వయం పాకదానం హిరణ్య దక్షిణదానం సమృద్ధతే నమో నమః.
మరొక తమలపాకు మరొక చెక్క పట్టుకోండి. పదిహేను తమలపాకులు పదిహేను చెక్కలు మేము చెప్పాము. లేకపోతే మేమేం చేయలేం. లేకపోయిన వాళ్ళు రెండు అక్షరాలు వేసేయండి. చెప్పండి. పూజ
ఓం శ్రీ మహాగణాధిపతి నమో నమః. ఓం గణానాం త్వా
రోగపీడోప శాంతయే అధిదేవత సత్యాది
శ్రీవత్సగోత్రభవస సాయి ప్రణీనాందేశ
ధ్యానం
కరుణాకటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు.
పూజాంచ ప్రవక్ష్యామి పత్రే పీడోప శాంతయే శుక్రగ్రహ స్థాపయామి పూజయామి. చెప్పండి. శుక్రగ్రహ స్థాపయామి పూజయామి. ఇప్పుడు శనీశ్వరుడు చెప్పండి. శన్య సంప్రాప్తే రాహు పూజాంచ
నమో నమః. ఓం నమః శ్రీమాన్ గోత్రం భరద్వాజ గోత్రోద్భవస్య సుకేష్ నామధేయస్య జ్యోత్స్నా నామధేయస్య
రాహు ధ్యానం ప్రవక్ష్యామి శుక్రో పీడోప శాంతయే రాహుగ్రహ స్థాపయామి పూజయామి.
మేఘనా నామధేయస్య
రాహుగ్రహ దేవతమా పూజయామి.
ప్రణవి నామధేయస్య
ఇప్పుడు చేతులు పెట్టాలి.
ప్రాప్తమస్తు. శ్రీ కేదారగౌరి కరుణాకటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు.
పూజ అంట కారయేతు యోగ ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞాన పీడోప శాంతయే
శ్రీ కేదారగౌరి కరుణాకటాక్ష అనుగ్రహ సిద్ధిరస్తు. అకాల దక్షిణం సర్వయాగవారణం సమస్త పాపశేఖరం శుభం.
రాహవే కేతవే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతలారా నా యొక్క
అయితే ఏకాదశి రోజు మేము శిఖర దీపాన్ని వెలిగించాము. ఈ వీడియోని తీసి పెట్టుకోవాలని అప్పుడే నాకు భగవంతుడు పంపించాడా, శివుడు పంపించాడా అన్నట్లు నవీన్ వచ్చాడు. చక్కగా ఈ వీడియోని అంతా తీసిపెట్టాడు. మనం ఏ కోరిక కోరుకుంటే అది నెరవేర్చే గొప్పవాడు కదా భగవంతుడు. ఇలా మేము దీపారాధనకి పూజకి సిద్ధమై పూజ చేస్తున్న సమయంలో సత్యసాయి భజన బృందం వచ్చి చక్కగా భజనను చేస్తూ ఉన్నారు. నాకు భగవంతుడన్నా భజన అన్నా చాలా ఇష్టం. అందులో మా మొదటి చిన్నాన్న కూడా ఉన్నారు. నాకు పూజ చేస్తూ కాసేపు భజనలోకి వెళ్ళిపోదామా అనిపించింది.
అమ్మ దీపాలు వెలిగించారా? దీపారాధన ముహూర్త శుభముహూర్తమస్తు. దీపారాధనం కరిష్యే. ఓం శ్రీతీర్థాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం అధోగజాయ నమః, ఓం సరస్వతాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః. ఉదానాయ సమానాయ కదలి నైవేద్యం సమర్పండి. చెప్పండి. ఇదం తమలపాకు చెక్క పట్టుకోవాలి.
శ్రీ మహాగణాధిపతి నమో నమః. గోత్రోద్భవస్య వెంకటరామనామధేయస్య భాగ్యలక్ష్మీ నామధేయస్య కార్గేశ్వరనామధేయస్య.
అమ్మవారికి సుందరలక్ష్మీ నీరాజనం సమర్పయామి. అమ్మవారికి కుంభహారత నీరాజనం సమర్పయామి. సందర్భ నీరతో సమస్త మంగళాం భవంతు. ఓం పవిత్ర పవిత్రో భవ సర్వభద్రాంగతో భవ పుష్పరేణ పుండరీకాక్ష సమాప్తోధ్యాంత గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలే నర్మదా సింధు కావేరి జలే సన్నిధం కావేరి తుంగభద్రే గౌతమి కావేరి గోదావరి గంగా యమునా సరస్వతి కుంభారతి గంగే నీరాజనం సమర్పయామి. యాతర సముద్రస్వ ఆయుష్మాన్ భవ బ్రహ్మరాజో భవ. అమ్మవారి అనుకూలం అందరూ ఇంట్లో తెచ్చుకోండి. అమ్మ ఎన్ని రకాల పళ్ళు తెచ్చారు? పళ్ళు పెట్టియండి. ఎన్ని రకాల పళ్ళు తెచ్చారు? రకాల పళ్ళు పెట్టియాలి.
శిఖర దీపం కోసం దీపాలను వెలిగించుకున్నాము. పూజ అయిపోయింది. కానీ నా మనస్సు భజన వైపు మళ్ళింది. మా మధు చిన్నాన్న నర్తన సుందర నటరాజా అంటూ తన గానాన్ని ఎత్తుకున్నారు.
సంధ్యాస్తమయం నుంచి ఇరవై ఒకసారి రావాలి. సోమవారం తర్వాత సోమవారం నుంచి సంధ్యాస్తమయం తర్వాత ప్రదక్షిణ చేయాలి. ఒకసారి జగన్నాథ మాత్రం ఎక్కువ తీయవచ్చు. గంధర్వ గంధర్వ పట్టుకుని పట్టుకుని
నేను కూడా పరమేశ్వరునికై ఒక భజన పాటను పాడాను. తర్వాత మేమందరం శిఖర దీపంకై శిఖరం వైపుకు నడుస్తూ జాగ్రత్తగా ఆ దీపాలను పట్టుకుని నడుస్తూ వస్తూ ఉన్నాము. మేనమామ, కుమారమామ, మా అమ్మ వెనక వస్తుంది. సునీత పిన్ని, మా అమ్మ ఆలోచిస్తూ ఉంది, ఎలా వెళ్ళగలనా, ఏంటా, ఎటు వెళ్ళాలి అనేది ఆలోచిస్తుంది. మీరందరూ ఎటు వస్తున్నారేంటి అని ఆలోచిస్తూ ఉంది. నా ముందు ఉంది సునీత పిన్ని, నేను, ఇంకా చాలామంది ముత్తైదువులు శిఖర దీపానికి నడుస్తూ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ వెళ్తూ ఉన్నాము. శిఖర దీపంకై చాలా ప్రత్యేకమైన రోజు ఈ కార్తీక మాసం. కార్తీక మాసం రోజుల్లో దీపము తులసి కోట వద్ద కానీ, నది వద్ద కానీ, శివాలయంలో కానీ, కేశవాలయంలో కానీ ఎక్కడైనా తులసి దాత్రి దామోదర అంటూ ఉసిరి చెట్టు వద్ద కానీ పెట్టినా శ్రేష్టమైనది. అలా ఎంతమంది బారులు తీరు ఉన్నారో చూడండి శిఖర దీపానికి. అయితే నేను చాలా రోజులు క్రితం ఇవన్నింటిని విడిచిపెట్టేశాను. కానీ మా అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ ఈరోజు మేము పెడతాము, నువ్వు కూడా మాతో రా అంటూ వాళ్ళు నన్ను, నేను ఏ పూజకి అమర్చుకోను, మా అమ్మ మా అమ్మ ఫ్రెండ్సే నా కోసం కూడా అమరుస్తూ ఉంటారు. వాళ్ళతో పాటు చాలా రోజులైంది ఇలాంటి కార్యక్రమాలు చేసి అని వెళ్ళాను. నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా చాలా జాగ్రత్తగా అందరి దీపాలను అందుకుంటూ ఉన్నారు. ఆ గుడి శిఖరంపై పెడుతూ ఉన్నారు.
నేనైతే వెనకే ఉన్నాను, ఎందుకంటే జాగ్రత్తగా ఉంటే మంచిది, ముందు వారికి ఛాన్స్ ఇవ్వాలి. ఒక్కొక్కసారి తప్పులు చేస్తూ ఉంటాను, ఆ తప్పుల్ని సరిదిద్దుకునేందుకు ప్రయత్నం చేస్తూ ఉంటాను. అయితే నాకు ఈరోజు చాలా ఆనందం అనిపించింది, ఎందుకో తెలియదు. శిఖరదీపం మా అమ్మ నన్ను ప్రేరేపించి పెట్టించింది. ఏదైనా శివుడాజ్ఞ లేనిదే చేమైనా కుట్టదు అంటారు కదా, ఇది సత్యం. భగవంతుడు ఏం చేయాలన్నా ఎలా చేయించుకోవాలన్నా తన భక్తుల ద్వారా చేయించుకుంటూ ఉంటారు. అలాగే ఇంత చక్కగా ఈరోజు ఈ వీడియోని నా కోసమై నవీన్ అనే అబ్బాయి కొరసవాడ తను ఈ వీడియోని తీశాడు. Thank you Naveen. మేము దీపాలను వెలిగిస్తున్న సమయంలో భజన కూడా ఎంత చక్కగా మా చెవులకు వినబడుతూ నామస్మరణ అనేది జరుగుతూ చాలా చక్కగా శిఖర దీపాన్ని వెలిగించుకున్నాము. అలాగే అమ్మవారిని కూడా దర్శించుకున్నాము. అమ్మవారే కదా మనందరికీ అమ్మగా రక్షణగా ఉంటూ ఉంది. అలాగే మేము ఈ శిఖర దీపాన్ని వెలిగించుకుంటూ ఆ గుడిలో ఉన్న ఆధ్యాత్మిక వైభవాన్ని మనసారా ఆస్వాదిస్తూ భజనను కూడా తనివితీరా వింటూ అక్కడ వాళ్ళు నక్షత్ర దీపాలను కూడా వెలిగించుకున్నారు. ఆ నక్షత్ర దీపాలను కూడా చూస్తూ ఇరవై ఏడు నక్షత్రాలకి మనస్పూర్వకంగా నమస్కారం చేసుకుంటూ చాలా ఆనందంతో మేము మా ఇంటికి వెళ్ళిపోయాము. జై గోవిందా.